నమస్తే అండి, నేను మీ రాజేష్, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మా వద్ద ప్యూర్ హర్యానా గేదెలు, ప్యూర్ ముర్రా గేదెలు అమ్మబడినండి. లోకల్ హర్యానా బ్రీడ్ కూడా దొరక దొరికినండి. మూడు వందల అరవై ఐదు రోజులు గేదెలు సప్లై చేస్తామండి. దాదాపు అరవై డెబ్బై డైరీ ఫారాలకి సప్లై చేస్తున్నామండి. ఇదిగోండి మా గేదెల ఫామ్. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే ఈ ఈ స్క్రీన్ మీద నెంబర్ పెడుతున్నాం, ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఫస్ట్ సెకండ్ ఈత గేదెలు అమ్మబడునండి. అవి కాకుండా జెర్సీ హెచ్ఎఫ్ పావులు కూడా అమ్ముతామండి. మీకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా మాదే అండి. వెహికల్స్ అవి మాయే ఉన్నాయి. మీరు రెండు పూటల ఉండి పాలు చూసుకొని చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి. ఇక్కడ రూమ్లు అవి మేమే అరేంజ్ చేస్తాం అరేంజ్ చేస్తామండి. ఇదిగోండి, ఇది ఉదయం ఒక ఎనిమిది, సాయంత్రం ఒక ఎనిమిది లీటర్లు పాలు అవుద్దండి. నన్ను ఉదయం ఎనిమిది, సాయంత్రం ఎనిమిది పాలు అవుద్దండి. ఇది ఉదయం పది, సాయంత్రం పది పాలు అవుద్దండి. ఉంటాం సార్, నమస్తే. ఇట్లు మీ Rajesh Dairy Farm. కట్ చేయి.